కరుణించండి నాయన. ఇదిగో మరలా ధ్యానంలోకి వెళ్తున్నాం, మమ్మల్ని ఆశీర్వదించి గ్రహించుకునే హృదయం, హత్తుకునే మనసు, నిన్న మాటలు మా మనసులో చేర్చుకుని వాటి ప్రకారం జీవించే ధన్యత మాకు దయచేయమని సమస్తం నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు వారి ఘనమైన నామం బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇది మరి ఒక చిన్న విషయం నేర్చుకుంటాం. సిద్ధపడుట. దేనికి సిద్ధపడాలి మనం? ఏదైనా పని చేయాలి, ఒక ఊరు ప్రయాణం చేయాలంటే రేపు ప్రయాణం నిమిత్తం ఈ రోజున సిద్ధపడి ఉంటాం. ఒక దేనికి వెళ్ళాలన్నా సిద్ధపడి వెళ్ళిపోతాం. కనుక ఆ పని చేయటానికి సిద్ధపడి వెళ్తాం అనుకున్న మనము మన జీవితంలో మరి సిద్ధపాటు దేని గురించి కలిగి ఉండాలి? మరి అది మనం గమనించినట్లయితే దేవుని సన్నిధిని మనం సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపడాలి దేవుని సన్నిధికి. ఆమోసు అంటాడు చూడండి, 4వ అధ్యాయం 12వ వచనంలో.
కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ యెడల నేను ఇలాగు చేయుదును కనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
అది మనం ఎక్కడికి సిద్ధపడాలంటే ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉండాలి, ఎప్పుడు దేవునిలో గడపాలి, దానికి సిద్ధపడి ఉండండి. కనుక సిద్ధపడేది దేనికంటే నీ జీవితంలో ప్రతి దానికి సిద్ధపడతాం, దేవుని సన్నిధికి మాత్రం ఆ సిద్ధపడకోకుండా ఉన్న పాటునే వచ్చేస్తున్నాను అన్నట్టుంటది. కనుక సిద్ధపడాలి. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నాను, నేను దేవుని సన్నిధిలో కూర్చోటానికి వెళ్తున్నాను. దేవుడు నాతో మాట్లాడతాడు, దేవుని వాక్యం నేను వింటాను, దేవుని కృప నేను పొందుతాను, దేవుని వాక్యం నా జీవితాన్ని ఉజ్జీవింపజేస్తుంది, అది ఆ మాటలు నా జీవితాన్ని బలపరుస్తాయి. నాకున్న సమస్యలు, నాకున్న కృంగిపాట్లు, నాకున్న శోధనలు, నాకున్న ఇబ్బందుల్లో నేను వెళ్ళి మనస్ఫూర్తిగా వెళ్ళినట్లయితే, నేను సిద్ధపడి వెళ్ళినట్లయితే దేవుడు నన్ను మరి ఆశీర్వదిస్తాడని సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఇశ్రాయేలీల కోసం ఆమోసు ప్రవక్త ఇస్తున్నటువంటి ప్రవచనం అది. యిర్మీయా ప్రవక్త కూడా ఇంకో మాట అంటాడు చూడండి, దేవుని మాట వినుటకు ఇష్టపడాలి, సిద్ధపడాలి. దేవుని మాట యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో
ఎందులని నేను ఎవరితో మాట్లాడెదను? ఎవరికి సాక్ష్యమిచ్చెదను? వారు వినుటకు తన మనస్సు సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి.
అది కనుక ఎవడు సిద్ధపడతా వాడు దేవుని మాట వింటాడు, అది ఆడికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక దేవుని మాట వినటానికి మనం సిద్ధపడాలి, దేవుని మాట నిమిత్తం మనం సిద్ధపడి ఉండాలి. కనుక ఎప్పుడు కూడా దేవుని మాటలు వినాలి అనే ఇష్టం ఉన్నప్పుడే నీవు ఆ వాక్యము నీ జీవితంలో తీపి జీవితాన్ని నీకు తయారు చేస్తుంది. ఇష్టపడాలి మాటలు, దేవుని వాక్యానికి ఇష్టపడాలి అని అర్థం. మత్తయి సువార్త 24 అధ్యాయం 44లో క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలి. 44 చూడండి.
మీరనుకొనని గడియ మీరు
మీరనుకొనని గడియ మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి.
ఉండుడి. కనుక మనకు తెలియదు యేసు ప్రభు ఎప్పుడు వస్తారో. యేసు ప్రభు రాకడ తెలియదు మనకు, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు అది మనకు తెలియదు. కనుక మనం ఏం చేయాలో తెలుసా? సిద్ధపాటు. ఈ రోజున వస్తే ఇప్పుడు వెళ్ళిపోతాను నేను, ఈ రోజుని నేను సిద్ధంగా ఉండి జీవిస్తున్నాను, ఈ రోజున చనిపోయినా పర్వాలేదు, యేసు ప్రభు వచ్చినా పర్వాలేదు, రెండింటికి నేను సిద్ధమే, దేనికైనా సిద్ధమే అనే విషయంలో మరి అనుకోని సమయంలో వస్తాడు, ఉపమానంగా దొంగ వలె వస్తాడని. కనుక నువ్వు అనుకోని సమయంలో దేవుడు యేసు ప్రభు వారు రాకడ ఉంటాడు. దానికి సిద్ధపాటు కలిగి ఉండాలి మానవుడు. దానికి సిద్ధపాటు లేకపోయినట్లయితే యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ బుద్ధి లేని కన్యకల వలె మరి నేను ఎరుగనే ఎరుగను అని అనిపించుకునే స్థితి ఉంటుంది. నువ్వు సిద్ధపడినట్లయితే మరి నిన్ను నన్ను ఆయన పిలుచుకుని ఆ నిత్యత్వంలో వారసత్వంలో నిన్ను ఆశీర్వదించగలడు. కనుక నీవు సిద్ధపడి ఉండాలి అనే విషయాన్ని క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడ్డావా? సిద్ధపడకపోతే ఇప్పటి నుంచైనా సరే క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడు. క్రీస్తు రాకడ అతి సమీపముగా ఉన్నది అని మరి లోకము చెప్పుకుంటుంది. అంతకాలం వచ్చిందని, అంత్యకాలం వచ్చిందని లోకమే చెప్తుంది. కొద్ది రోజుల్లో ఈ సృష్టి యుగాంతం జరుగుతుందని, ఈ యుగము నాశనం అయిపోయి మరి ఒక యుగంలోకి వెళ్తుందని అన్యులే చెప్పుకుంటుంటే క్రైస్తవులు మాత్రము సిద్ధపాటు లేని జీవితాన్ని కలిగి జీవిస్తున్నారు. గమనిందాం మనకు సిద్ధపాటు. యెహెజ్కేలు గ్రంథంలో దేని గురించి సిద్ధపాటు ఉన్నదంటే 38:7లో ఒక మాట ఉన్నది.
నీవు సిద్ధముగా ఉండుము. నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటినీ సిద్ధపరచుము. వారికి నీవు కావలియై ఉండవలెను.
అది కనుక నువ్వు సిద్ధపడు, నీ పక్క వాళ్ళని, నీ ఇంట్లో వాళ్ళని, నీ బయట వాళ్ళని, నీకు తోటి ఉన్న వాళ్ళని అందరినీ సిద్ధపడు. దేవుని రాకడి ఈ రోజున వచ్చేస్తుంది రా బాబు, వచ్చేస్తే సిద్ధంగా ఉన్నావా? వాళ్ళు అదే ఆలస్యం చేశారు, బుద్ధి లేని కన్యకలు. వచ్చినప్పుడు వేసుకుందాంలే నూనె అనుకున్నారు. దివిటీలు పట్టుకున్నారు, ఉన్నాయి వాళ్ళకి దివిటీలు, వాళ్ళ దివిటీలు ఉన్నాయి కానీ నూనె లేదు. కనుక నువ్వు సిద్ధపడినట్లయితే, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నట్లయితే, పరిశుద్ధాత్మ కలిగి నీతిగా యథార్థంగా జీవించినట్లయితే దేవుడు తప్పకోకుండా నిన్ను నన్ను తీసుకెళ్తానికి ఇష్టంగా ఉన్నాడు. లూకా సువార్త 1:17లో
మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల పట్లను,
తండ్రుల హృదయమును పిల్లల పట్లను
అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును తిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక.
మీకు సంతోషమును మహానందమును కలుగును.
కనుక ఇక్కడ మరి సిద్ధపరచటానికి వచ్చాడు. దేవుని మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చినటువంటి యోహాను గురించి చెప్పబడ్డాడు. నువ్వు ఆయన పాత్రలో ఉన్నట్లయితే, ఆయన స్థితిలో ఉన్నట్లయితే నువ్వు కూడా సిద్ధపరచు. నీ చుట్టుపక్కల వాళ్ళని, నీ భర్తను, నీ పిల్లల్ని, నీ భార్యను, నీ తల్లిదండ్రుల్ని, నీకున్న పరివారం, రక్త సంబంధాలు వారిని కూడా సిద్ధపరచవలసిన బాధ్యత నీదే. ఆనాడు యోహాను ముందుగా వచ్చాడు. యేసుక్రీస్తు కొరకు మార్గం సరళం చేయటానికి ఆయన సిద్ధపరిచాడు. ఆ మాటను ఇక్కడ మనం చదువుకున్నాం. కనుక సత్కార్యములు చేయుటూ సిద్ధపడాలి. మనం దేవుని కార్యాలు చేస్తూ సిద్ధపడాలి. లోకంలో జీవిస్తూ నేను సిద్ధపడ్డాను అనుకుంటే అది నీ పొరపాటు. కనుక దేవుని కార్యాలు చేస్తూను మాత్రమే సిద్ధపడాలి. చూడండి, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో
అధిపతులకును అధికారులకు లోబడి విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెను.
కనుక ఆయన చెప్పినట్లు అధికారులకు, అన్యాయస్తులకు కూడా సిద్ధపడాలి. అన్యాయము చేస్తున్న అధికారుల గురించి కూడా మనం సిద్ధపాటు ఉండాలి. మరి అన్యాయం చేస్తున్నారంటే మన నిమిత్తం పరీక్షగా వచ్చింది, మనకు శ్రమ వచ్చింది, మనకు కష్టం వచ్చిందంటే అది మన సిద్ధపాటు కోసమే వచ్చింది. కనుక ఎప్పుడు ఎటువంటి సమయంలో అయినా సరే సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన చిత్తము ఎరిగి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ చిత్తము చేయటానికి సిద్ధపాటు కలిగి ఉండాలి ఎప్పుడు కూడా క్రైస్తవుడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 21వ వచనంలో.
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమైన రక్తమును బట్టి మృతులలో నుండి లేచిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తమ దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక.
అది మనల్ని సిద్ధపరుస్తాడు ఆయన. కనుక మన సత్క్రియలు చేస్తూ మనం సిద్ధపడాలి. సత్క్రియలు చేస్తూ సిద్ధపడినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సిద్ధపడాలి, ఆయన చిత్తం చేయటానికి సిద్ధపడాలి. ఆయన చిత్తము నేను చెయ్యాలి, ఆయన ఇష్టము నేను చెయ్యాలి, ఆయన వాక్యానుసారం ఆయన మరి ఆజ్ఞల ప్రకారం నేను జీవించాలి, దేవుని చిత్తాన్ని నేను నెరవేర్చి నేను సిద్ధంగా ఉండాలనే ఆలోచన మనకు కలగాలి. ఆఖరిగా వాక్యం బోధించడానికి సిద్ధపడాలి. ఎప్పుడు చూసినా వినటానికే సిద్ధపడతారు. చాలా మంది వాక్యం నేను రెండు మాటలు దేవుని గురించి చెప్పాలనే సిద్ధపాటు వాళ్ళ జీవితంలో ఉండదు. కనుక పని చేయని వాడు పరలోకానికి అర్హుడు, అనర్హుడు. ఎవరైనా సరే నువ్వు పని చేయట్లేదు ఇక్కడ అంటే నీకు సమస్తం కూడు పెడుతున్నాడు, తిండి పెడుతున్నాడు, ఇల్లు ఇచ్చాడు, గిల్లు ఇచ్చాడు, సమస్తం ఇచ్చాడు, నీకు A to Z ఇచ్చాడు. కానీ ఇచ్చిన దేవుడు పని చేయట్లేదు నువ్వు. కనుక నీకు సిద్ధపాటు లేదు. పని చేసిన వాడే యోగ్యుడు. ఎవడైతే దేవుని పని చేస్తాడో వాడే పరలోకానికి యోగ్యుడు అవుతాడు. కనుక చేయని వాళ్ళు 2 తిమోతి 3:17 అంటాడు.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు.
సిద్ధపడి ఉండాలి. సత్కార్యం ద్వారా సిద్ధపడాలి. దేవుని కార్యాలకి, దేవుని పనులకి సిద్ధపడాలి. అంటే వాక్యం బోధించడమే కాకుండా దేవుని కార్యాలు చేయటానికి సిద్ధపడాలి. దేవుని యందు ఆశపడిన ప్రతి వాడు దేవుని కార్యాలు చేసి ఆయన చిత్తానుసారంగా జీవించినట్లయితే సన్నద్ధుడై సిద్ధపడాలి. సన్నద్ధుడంటే సంసిద్ధతను గుర్తు చేస్తుంది. కనుక ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుడి దినాన్ని కోరుకుంటున్నాడు. నువ్వు సిద్ధపడి ఉన్నావా? నేను సిద్ధపడి ఉన్నానా? ఈ సిద్ధపాటు దేనికంటే దేవుని రాకడ కొరకు సిద్ధం. దేవుని యొక్క రాకడ కొరకు నువ్వు సిద్ధముగా ఉండాలి. కనుక ప్రతి విషయంలోనూ సిద్ధం ఉండాలి. సిద్ధపడుట అంటే ఏంటంటే మరి అన్నిటినీ మనము వెళ్ళవలసిన ప్రయాణానికి యోగ్యత కలిగి సిద్ధపాటు ఉండాలి. వెళ్ళటానికి ఏది అవసరం ఉంటుందో దాన్నే మనం సమకూర్చుకుంటేనే అది సిద్ధపాటు అవుతుంది. దానికి కావలసిన ప్రతిదీ ఏమున్నదంటే నీతి న్యాయములను ఎరుగుతుండే ఆయన మనకు సిద్ధపాటు. ఆ నీతే మనం అనేక విధాలుగా మనం చెప్పుకున్నాం. కనుక ఈ సిద్ధపాటు నీ జీవితంలో నా జీవితంలో ఉందా? సిద్ధపడకపోతే బుద్ధి లేని కన్యకల వలె విడవబడతావు. బుద్ధి గల కన్యకలు సిద్ధపాటు కలిగి దీపాలు వెలిగించుకుని సిద్ధముగా ఉన్నారు కనుక వారు ప్రభువుతో వెళ్ళగలిగారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా? సిద్ధపాటు లేకపోయినట్లయితే ఇక నుంచి అయినా, ఈ రోజు నుంచి అయినా, ఈ సమయం నుండి అయినా నువ్వు సిద్ధపాటుకు సిద్ధపడు. ఏ ఏ విషయాల్లో దేవుడు నిన్ను సిద్ధము కలిగి సిద్ధపాటు కలిగి జీవించు అంటున్నాడో వాటిని అన్నిటినీ ఒకసారి చూసుకో. నువ్వు నా జీవితంలో ఈ సిద్ధపాటు ఉందా? లేనట్లయితే బుద్ధి లేని కన్యకల వలె నేను విడవబడతానేమో. ఆ రోజున ఆ ధనికుడు కాలుతున్నటువంటి ఆ ఆరని అగ్నిలో నేను మరి పురుగు చావని స్థితిలో అరుస్తూ వేదనలో పడి మరి దుఃఖిస్తూ నేను ఉంటానేమో. అటువంటి స్థితి కాదు. నేను మరి యెషయా 57:1, 2, 3 ప్రకారం నేను విశ్రాంతి పొందటానికి, పడకల మీద విశ్రాంతి పొందటానికి, నెమ్మది పొందటానికే నేను నీతిమంతుని మరణం నాకు ఉంటుంద కావాలని కోరుకున్న బిలాములాగా నువ్వు నీతిమంతుడు అయితే, నువ్వు యథార్థవంతుడు అయితే బిలాములాగా నీతిమంతుల మరణము కోరుకో. నీతిమంతుల మరణము విశ్రాంతికి కారణం. నీతి లేని బుద్ధిహీనుల యొక్క మరణము నరకానికి కారణం. కనుక రెండిట్లో నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా లేదా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ సిద్ధపాటు ఉన్నట్లయితే మరి సిద్ధపాటులో స్థిరముగా ఉండు. ఆ దాంట్లో స్థిరత్వాన్ని కలిగి ఉండు, పడిపోకుండా ఉండు, పడిపోకుండా జారిపోకుండా స్థిరత్వాన్ని కలిగి బ్రతుకు. లేదంటావా నువ్వు ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, సిద్ధపాటు లేకపోయినట్లయితే నీవు ఆ యొక్క మరి బుద్ధిహీనత కలిగినటువంటి కన్యకల్లాగా, మరి ఈ లోకంలో సుఖాన్ని ఆశ్రయించినటువంటి, సుఖాన్ని సంతోషాన్ని ఆశ్రయించి దేవుణ్ణి ఎరిగి కూడా ఎరగనట్టు జీవించినటువంటి ధనికుడిలాగా ఆరని అగ్నికి ఆహుతి అవుతావు. దేవుడు నీ ఉనికిలో ఈ మాటలు జ్ఞాపకం చేసుకున్నాగాక. ఆమేన్.